మన చీకటిని చీల్చేటి జనం సూర్యుడు. వాడు ఎవడు, ఈడు ఎవడు, జిందాబాదు.
భీమశంకర్ రెడ్డి అన్నారు.
జరుపుకునే కార్యక్రమం ప్రతి సంవత్సరం జరగాలని ఉద్దేశంగా ఇంత మంది సమక్షంలో, ఇంతమంది ముఖ్య నాయకులతో సమక్షంలో జరపడం జరుగుతుంది. కాబట్టి ఇది మాకందరికీ కూడా, మనకందరికీ కూడా ఈ చెన్నమ్మ సర్కిల్లో అన్న జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది మనందరికీ మన ఇంట్లో పండగగా భావిస్తాం. కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా వచ్చినందుకు మా నాయకులకందరికీ, కార్పొరేటర్లందరికీ, అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్న నాకు వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడిగా నాకు పదవి ఇప్పించేందుకు నేను మనస్ఫూర్తిగా అన్నను అభినందిస్తున్నాను. కాబట్టి వాతావరణం సరిగా అనుకూలించడం లేదు, మోడం ఉంది పైన, ఇబ్బంది పడుతున్న ఉద్దేశంగా నేను ముగిస్తున్నాను. మనమందరం కూడా అన్నను నిండు నూరేండ్లు ఇలాగే జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అలాగే మీరందరూ కూడా కోరుకుని దీవించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you very much.